హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? ఇంకా ఇవాళ మేమైతే చాలా మంది చెప్పారండి నా ప్రెగ్నెన్సీ వీడియో పెట్టిన తర్వాత ఫ్రూట్స్ అను డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తిను బలం ఉండిద్ది, అలాగే కొబ్బరి నీళ్ళు అవి చాలా మంది చెప్పారు. ఒక అక్క అయితే ఫోన్ చేసి మరీ చెప్పింది అనమాట. అందుకని చెప్పి ఎలా మాటూరు వెళ్ళామండి సరుకుల పని మీద. అలానే నాకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అను ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇట్లయితే రెండు రకాలే తీసుకున్నాను. నాకు ఖర్జూర అంటే చాలా ఇష్టం అండి, అందుకని చెప్పేసి అయితే ఈ రెండు తీసుకున్నా. వన్ బై వన్ ఆఫర్ అనమాట. మొత్తం నూట ఇరవై ఐదు నూట ఇరవై నూట పదిహేను రూపాయలు అయినాయి. ఇవి ఖర్జూరాలు తీసుకున్నా. ఇంక ఇది తీగ బాగా రుచిగా రుచిగా ఉంటాయి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. తర్వాత బాదం పప్పు, బాదం పప్పు అండి కేజీ ఏడు వందల యాభై అనమాట. మేము అర కేజీ తీసుకున్నాము, మూడు వందల యాభై. డ్రై ఫ్రూట్స్ తక్కువ తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే ఇంక ఈ సీల్ చేస్తామండి, అంత ఎక్కువ తినకూడదు అలా అని చెప్పి తక్కువ ఎట్టో తినము, ఎక్కువే తింటాం. తినే కొంది తినాలనిపించింది. సీల్ చేసినా కానీ వాసన వస్తాయి. పది పదిహేను కంటే రోజు కంటే ఎక్కువ తినకూడదు. ఉదయం సాయంత్రం తింటున్నాం కదా పాలలో కలుపుకొని. ఇంకా బావ అయితే ఫుల్ డైట్ మెయింటైన్ చేయాలని చెప్పేసి అయితే ఈ పాలల్లో నంచుకొని కానీ లేకపోతే పాలల్లో వేసి మిక్సీ పట్టుకోవడం కానీ అలాంటి జ్యూస్ తాగితే మంచిదని చెప్పేసి అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇవి ఇవి తక్కువ తీసుకోవడానికి కారణం అయ్యండి. ఈసారి తీసుకున్నప్పుడు రెండోసారి వేరే తీసుకోవచ్చు. అందుకని ప్రస్తుతానికి ఇంకా ఈ పదిహేను రోజులకి అయిపోతాయి, నెల రోజులకి అయిపోతే చెప్పలేం. ఫుల్ ప్రాపర్గా తింటే అయిపోయిన అమ్మటనే మళ్ళీ తెచ్చుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి అయితే నాకు ఇష్టమైన ఈ సెలెక్ట్ చేసుకున్నాను. కా ఈ పక్కన పెట్టేసుకున్నాను. అలానే ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఫ్రూట్స్ ఒకసారిగా కేజీలు కేజీలు తెచ్చుకుంటే పాడవుతాయి. సో మా ఊరు కూడా వస్తాయి అన్నమాట బండ్ల మీద అమ్మటానికి, అప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి మందుల్లోకి అయితే తీసుకున్నాను. గాజులు ఇది అయితే ద్రాక్షలు కుళ్ళిపోతాయి అని చెప్పేసి అయితే అర కేజీ. మామూలుగా లేవండి రేట్లు అయితే కాయలకి. ఇప్పుడు ఫ్యామిలీకి వెళ్ళి పెట్టుకున్నావా? ఇల్లు ఇది తీసుకున్నాను అనమాట ద్రాక్ష బాగుంటాయి. నల్లవి తీసుకుందామంటే అవి సగం కుళ్ళిపోయి స్మెల్ వస్తున్నాయండి ఆడే. అందుకని చెప్పేసి అయితే ఈ ద్రాక్ష కాయలు తీసుకున్నాను, పులుపుగా బాగుంటాయి. అలానే ఎప్పుడు కివి ఫ్రూట్స్ అనమాట. ఇవి తింటే రెండు మూడు సార్లు తినటం, ఎక్కువగా అంతగా తినలేదు. ఈ Pregnancy time లో తింటే మంచిదంట, మంచిది అనుకో నా బాగా చెప్పాడు, నాకు తెలియదు, నేను ఎప్పుడు ఇది తినలేదు కదా సరిగ్గా. అంత ఈ వందకి మూడేనంట, ఆయన ఒకటి ఎక్కువ ఇచ్చాడు. ఈ కాయలు చూడండి ఎంత రేటు పడిందో, వందకి నాలుగు కాయలు. యాపిల్ కాయలన్నా వందకి ఐదు వేసారు, ఇవి అయితే మరీ మూడే ఎత్తంటే ఒకటి వేయమంటే వేసాడు అనమాట. ఇవి చాలా మంచిది, ఆరోగ్యంగా ఎదుగుదల కానీ చాలా బాగుండిద్ది అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను కివీ కాయలు.
అలానే యాపిల్ వందకు ఐదు వచ్చినాయి. ఇంతకు ముందుగానే ఒకటి తిన్నాను, బాగానే ఉన్నాయి. ఇవ్వండి. దానిమ్మకాయలు తీసుకుందామంటే ఇది ఎండాకాలం కదండి, ఈ ఎండాకాలం అని చెప్పేసి ఎండాకాలం కదా ఈ మధ్య అన్నీ తెల్లగా ఉంటున్నాయి, లేదా నల్లగా కుళ్ళిపోయి అట్లా ఉంటున్నాయి. మొన్న ఒకసారి తీసుకుంటే వందకు ఐదో నాలుగో వచ్చినాయి, అన్నీ కుళ్ళిపోయినాయండి. అసలు ఏమీ బాగలేవు, అన్నీ తెల్ల తెల్ల విత్తనాలే. ఈసారి దానిమ్మకాయలు బ్యాన్ చేసి ఇవి తీసుకున్నాను అనమాట. యాపిలు, మళ్ళీ కివీకాయలు, ద్రాక్షకాయలు తీసుకున్నా. ఇంకా ఏదన్నా మీకు తెలిసింది ఇది తింటే మంచిదమ్మా, అది తింటే మంచిదమ్మా అంటే మాకు తెలియని ఏమన్నా మీకు తెలుసుంటే, మాకంటే ఇప్పుడే కదండి తెలియదు అంతగా, మీకు ఏదన్నా తెలుసుంటే కామెంట్లో చెప్పండి, ఇది తింటే ఇంకా మంచిదమ్మా అని చెప్పేసి. ఈ ఈసారి ఆ ఫ్రూట్స్ కానీ ఏదన్నా ఫుడ్ అయినా కానీ తప్పకుండా అయితే ట్రై చేస్తాము. అలానే ఈ ప్యాక్ చేద్దాం, మళ్ళీ ఇంకా ఇట్లా బయట ఉంచితే ఎలా. మీకు ఒకటి గాజులు అవి పక్కయి అవి కూడా చూపిస్తాను, ఎంతో చూపించలేదు కదా, మిక్స్ అయిపోయింది. అలానే గాజులు అండి, ఇంకా అమ్మాయి సెట్ ఏమో పరక అదంటే చిన్నది పట్టదని చెప్పేసి ఆ చీర మీద అయ్యే ఉన్నాయి. ఇంకా ఆల్ కలర్స్ అన్నీ కలిసిద్ది అనమాట, అన్ని శారీస్లో కలిసిద్ది అని చెప్పేసి అయితే ఇది మొత్తం ఈ గాజులు మొత్తం కలిపి సిక్స్టీ రూపీస్ అనమాట. ఒక షాప్లో తీసుకున్నాం విడిగా, ఆ షాప్కి వెళ్ళాలని దూరం అని కుదరలేదు, వేరే షాప్ కాడ తీసుకుంటే అరవై రూపాయలు అని చెప్పింది. ఇంకా ఆ చీరలోకి అయితే ఇంక అయితే సూట్ అవుతాయి అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాము. ఇందాక చూపిలా విడిగా దీంట్లో వేసుకున్నాం అనమాట. అలానే ఇంక ఈ రూమ్ అంతా బాగు చేసాం కదండి. ఇంకా లాన్ అన్నీ సిమెంట్ కట్టలు, బట్టలు, రాళ్ళు అన్నీ ఏ టు జెడ్ అన్నీ పెట్టలేక ఆ రూమ్ అంతా చండాలం అయింది. ఇంకా మళ్ళీ అన్నీ మార్చడం ఎందుకని చెప్పేసి, అంటే ఈ రూమ్ ప్లాస్టింగ్ చేసి దీంట్లో పెడితే సరిపోయేది, తర్వాత మళ్ళీ పెయింట్ వేయడానికి మళ్ళీ రూమ్లు మార్చాలని చెప్పేసి అయితే పెయింట్ వేసిన దాకా ఆ రూమ్ కదిలేదు. ఇప్పుడు పెయింట్ వేసేలేకి మా అమ్మ ఆడున్నాయన్నీ ఆడ తెస్తుంది, రేపు ఆ రూమ్ ప్లాస్టింగ్ చేయాలని చెప్పేసి. సాయంత్రం అలానే పెద్దలు వస్తారనమాట, అందుకని చెప్పి అయితే అయితే పొంగల్ పొంగిలని చెప్పి గ్యాసు సామాను మొత్తం కడుగుతుంది మా అమ్మ అయితే. అదిగోండి అవి పప్పు అన్నాలకు తెచ్చిన బకెట్లు అనమాట, పెరుగు బకెట్లు. అక్కడ కూడా బాగుండేదండి. అయ్యా నేనే ఒక బకెట్ తీసుకున్నాను కావాలని. నాలుగు బకెట్లు ఆడే ఉన్నాయి. ఇంకా నా పప్పు అన్నాలకు తెచ్చినవి కూడా లోన బల్ల మీద ఉన్నాయి, అవి కొన్ని పోయినాయి, రెండో మూడో ఉన్నాయి. అలానే ఈ సామాను మొత్తం అయితే చక్కగా సర్దిందండి. మీకు అలా బుడ్డ తెప్పాల ఐడియా ఉందా? ఇది ఈ మా అమ్మ అయితే స్వయంగా తన ఇంటికి దూకుంటే ఊడిపోయినాయి అని చెప్పేసి ఐదారు తెప్పాలు కొనుక్కుందనమాట. ఆ తెప్పాల్లో రేపు రోజు నా పనికొత్తాయి అని చెప్పి ముందుగానే దాచి పెట్టుకుంటుంది, ఎవరి మీద ఆధారపడతారు అని చెప్పేసి ఆమె కొనుక్కుంటానే ఉంది. సామాను చాలా ఉన్నాయి.
అలానే గంటలు, ఆ సంచిలో సరుకులు అన్నీ, అలానే కూరగాయలు తెచ్చింది అనమాట. ఇప్పుడు ఇందాక మేము వస్తా కొబ్బరి నీళ్ళు అవి తెచ్చుకున్నాము. ఇవన్నీ ఇంకా మా అమ్మ అయితే మొత్తం సామాన్ ఈడ సర్దింది. కాసేపు ఆగిన తర్వాత గ్యాస్ బిగించి ఇక్కడ ఎలా సర్దుతాం అనేది ఒకవేళ ఐడియా ఉంటే మీకైతే చూపిస్తాము. సాయంత్రం పొ ఒకవేళ ఆ టయానికి చూపించగలుగుతాము, బిజీగా లేమనుకుంటే చూపిస్తాము. అలానే పాయసం చేసి, పప్పు చేసి, అదే సాంబార్ చేసి, అన్నం వండి వాళ్ళకి పెట్టాలంట. అవి చేసేది పెట్టేది పతానం మూట కట్టేది అయితే ఇంక మొత్తం చూపిస్తాము. సరేనండి, ఇంక మిస్ అవ్వకుండా అయితే ఇంక వీడియో అంతా మొత్తం చూసేయండి, సరేనా?